అండి, ఇ- ఇవాళ మేము సరస్వతి పుష్కరాలకి వెళ్తున్నాము.
హాయ్ అండి, ఈరోజైతే పుష్కరాలకు
ఇప్పుడు వెళ్ వెళ్ళాక గంగాస్నానంకి వెళ్తాం. గంగాస్నానంకి వెళ్తున్నాం కదా.
Welcome the Sanvi talks. ఈరోజైతే మన ఛానల్లో అయితే దేని గురించి అంటే సరస్వతి పుష్కరాలు అసలు ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్తే షార్ట్ కట్, ఇంకా అక్కడికి వెళ్ళాక అక్కడ ఎలా ఉంది అనేది అయితే మన ఛానల్లో అయితే చెప్పబోతున్నా.
ఇక ఇది ఇక్కడ ఇక్కడ నుండి ఈయన ఫ్రీ బస్సు.
ఓకేనండి, ఈ వీడియో కనుక మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకే, ఇప్పుడైతే మాది రామగుండం. రామగుండం నుంచి మాకైతే దగ్గర ఏంటంటే మహారాష్ట్ర డిస్టిక్లో సిరివంచ నుండి
నాకు ఇది మళ్ళీ ఇక్కడ ఒక బిల్లు పాకి.
మాకు కాళేశ్వరం అనేది కొంచెం దగ్గరలో ఉంటుంది. సో ఏంటంటే మేము మహారాష్ట్ర సిరివంచ దగ్గర నుండి అయితే వెళ్ళాం షార్ట్కట్లో. ఇంకా స్టార్ట్ అయితే అయిపోయినాం. మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే బయలుదేరినాం ఇంకా కాళేశ్వరానికి. చాలా రూట్ అయితే చాలా బాగుందండి.
అది ఆపరా ఇక.
ఇంకా ఒకటే సింగిల్ రూట్
వచ్చినావా
అన్నయ్యకి ఇచ్చే సాన్విక,
అన్నమాట.
ఆల్రెడీ కానీ.
సో ఏంటంటే ఇంకా కాళేశ్వరం పుష్కరాలు అయితే మనకి పదిహేనో తారీఖు నుండి ఈ నెల ఇరవై ఆరో తారీఖు అయితే తారీఖు వరకు నిర్వహించడం జరిగింది.
అన్నయ్యకి ఇచ్చే. ఇంటికి పోతావా?
సో ఏంటంటే నేను ఇంకా కాళేశ్వరం శివయ్యనైతే దర్శించుకుందామని అయితే బయలుదేరాము.
నేను బట్టలు తేలే.
బయలుదేరిన తర్వాత మేమైతే ఇక్కడ మేము మా అత్తయ్య మా పిల్లలు కలిసి అయితే వెళ్ళామండి.
నేను తాతకు చెప్తాను ఇవాళ.
బస్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఫ్రీ బస్సెస్ ఉన్నాయి జెంట్స్కైనా లేడీస్కైనా. సో ఏంటంటే ఇంకా మేము సెవెన్ థర్టీకి వెళ్తే నైన్ థర్టీ వరకు అయితే అక్కడ కాళేశ్వరంలో అయితే రీచ్ అయితే అయిపోయినాం. అయిపోయిన తర్వాత అక్కడైతే కార్ పార్కింగ్ అయితే ఉండింది. కార్ పార్కింగ్ అయితే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. ఈ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి కార్ పార్క్ పార్కింగ్ అయితే చేసేసి అక్కడ అయితే మా డ్రెస్సెస్ అయితే తీసేసుకొని మేము గంగా స్నానానికి అయితే వెళ్ళాము. అక్కడ చాలా రష్ ఉందండి. అంటే చాలా అంటే వెళ్ళొచ్చు, మరీ అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి మనం లిక్విడ్స్ అయితే మన వెంబటైతే ఉంచుకోవాలి. ఇది మెయిన్గా చెప్పాల్సిన పాయింట్ అండి ఇది. ఓకే, ఇదేంటంటే ఇప్పుడు మనం కార్ పార్కింగ్ పార్కింగ్ చేసి మేమైతే గంగకైతే స్నానానికి అయితే వెళ్తున్నాం. గంగ స్నా గంగలో స్నానం చేసేసి తర్వాత శివనే శివయ్యనైతే దర్శించుకోనికైతే వెళ్తాము. ఇక్కడ కార్ పార్కింగ్ నుండి మన గంగ దగ్గరికి అయితే ఒక టూ కిలోమీటర్స్ అయితే వచ్చేసింది.
నైట్ లైట్లు.
కొంచెం లాంగ్ డిస్టెన్స్లోనే ఉంది, వాకబుల్ డిస్టెన్సే, మనమైతే నడవచ్చు. కొంచెం ఎంగేజర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఎడ్ల బండిలు అయితే పెట్టేశారన్నమాట. ఎడ్ల బండికి ఈచ్ వన్ మెంబర్కి వచ్చేసి ఒక హండ్రెడ్ రూపీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు, వంద రూపాయలు తీసుకుంటున్నారు. ఇంకా అక్కడికి మేమైతే నడుచుకుంటూనే వెళ్ళాం. సో ఏంటంటే మనకి నడక మనతో కాదు అని అనుకుంటే ఇంకా ఎడ్ల బండిలు కూడా ఉంటాయి, వాటి మీద వెళ్ళొచ్చు. చాలా వరకు ఒక ఫిఫ్టీ వరకు అయితే ఉన్నాయి, యాభై ఎడ్ల బండ్లు అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే గంగా ఒడ్డుకైతే చేరుకున్నాము. చాలా వాటర్ ఉన్నాయి, వాటర్ కూడా కొంచెం బాగానే ఉన్నాయి. ఇంకా నిన్నే కదా స్టార్ట్ అయిపోయింది, వాటర్ అయితే నీట్గానే ఉన్నాయి. సో ఇలా ఉందండి అక్కడ రోడ్ అయితే, మట్టి ఇసుక ఇవన్నీ ఉన్నాయి. మేము గంగకైతే రీచ్ అయిపోయినాం. రీచ్ అయిపోయిన తర్వాత అక్కడైతే దీ గంగలో దీపాలు వెలిగిస్తున్నారు.
వస్తాను.
సో నేను మా అత్తయ్య గారు కూడా గంగలో దీపాలు వెలిగిద్దాం అనేసి అయితే చెరొక సెట్ అయితే తీసేసుకున్నాము.
ఏ లోపల దాకా పోకండ్రా.
అక్కడ గంగలో వత్తులు వెలిగినీకైతే ఒక్కొక్కటి యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు.
అయ్యి జుట్టిప్పవా జుట్టిప్పు.
అందులో వత్తులు, గాజులు, గంగాదేవికి వస్త్రం చిన్నగా, కర్పూరం బిళ్ళ, ఇంకా ఫ్లా పూలు అవన్నీ అయితే అందులో పెట్టేసి ఇస్తున్నారు. మనం ఇంటి దగ్గర నుండి తీసుకురావని అవసరం అయితే లేదు. Minimum eighty rupees forty rupees వరకు అయితే ఉన్నాయి. సో మేము ఏంటంటే ఫార్టీ రూపీస్లో తీసేసుకున్నాము. నెక్స్ట్ ఇంకా అవి తీసేసుకొని అయితే మేము స్నానానికైతే గంగాదేవి స్నానానికైతే బయలుదేరాము. ఇంకా అక్కడైతే మా పిల్లలైతే కాసేపు చాలా బాగా ఎంజాయ్ అయితే చేశారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా చాలా వరకు ఏంటంటే ఇప్పుడు కొంతమంది చాలా వరకు పెద్దలకి పిండాలు ఇవ్వడం, బియ్యాలు ఇచ్చుకోవడం, ఇంకా ఏదైనా పూజ చేయించుకోవడం అలాంటివి అయితే అన్నీ చేస్తూనే ఉన్నారండి అక్కడ. చాలా వరకు అయితే ఏంటంటే పెద్దలకి పిండాలు ఇచ్చే కార్యక్రమం అయితే చాలా బాగా చాలామంది చేస్తున్నారన్నమాట. సో మేమైతే దానికోసం వెళ్ళలేదు, మామూలుగా స్నానం చేసి శివయ్యని దర్శించుకుందామని అయితే వెళ్ళాము. అక్కడైతే చాలామంది పూజారులు కూడా ఉన్నారు. చాలా అవైలబుల్ రేట్స్లోనే తీసుకుంటున్నారు కట్నాలు కూడా. సో ఏంటంటే మేము గంగాదేవిలో గంగలో స్నానం చేసేసి మా బాబు అయితే కొబ్బరికాయ కొడతా అంటే వాడు కొట్టేశాడు.
అవును అత్తమ్మ, వత్తులు వెలిగించి ఇక డ్రెస్ వేసుకుందాం పాలు. మళ్ళీ నీళ్ళ కత్తి డ్రెస్ అడవదా?
నెక్స్ట్ ఇంకా గంగమ్మ దగ్గర కొంచెం దర్శనం అయితే చేసేసుకొని నెక్స్ట్ అక్కడ వా వత్తులైతే మా అత్తయ్య గారు నేను వెలిగించేసుకున్నాం స్నానం చేసేసి.
లేదు.
వాటర్ అయితే కొంచెం నార్మల్గానే ఉన్నాయి. ఇంకా అక్కడికి గంగిరెద్దులు కానీ చాలా వరకు వస్తూనే ఉన్నాయి. ఆ గంగిరెద్దులు ఏంటంటే ఒక టెన్ రూపీస్ ఇస్తే మనల్ని ఆశీర్వదించి పోతున్నాయి అన్నమాట. స్నానం చేసిన తర్వాత అక్కడైతే ఇవి వాష్రూమ్స్ అండి, వాష్రూమ్స్ కాదు సో సారీ, మనం డ్రెస్ చేంజ్ చేసుకునే డ్రెస్సెస్ ఇవి.
ఈచ్ వన్ వచ్చేసి ఒక మెంబర్కి పది రూపాయలు అయితే తీసుకుంటున్నారు ఈ డ్రెస్సింగ్ రూమ్కి. మేమైతే ట్వంటీ రూపీస్ ఇచ్చేసామండి. నెక్స్ట్ ఇంకా చూసారా, కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు కదా, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు నడవడం వల్ల కాకపోతే ఇంక ఎడ్ల బండి అయితే తీసేసుకుని గంగ నుండి మళ్ళీ పార్కింగ్ ప్లేస్కి లేకపోతే టెంపుల్ దగ్గరికి వెళ్ళే ఎక్కడికి వెళ్ళే వాళ్ళు అక్కడికి వెళ్తున్నారన్నమాట. మేమైతే గంగలో అయితే స్నానం అయితే చేసేసి కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ పార్కింగ్ ప్లేస్కి అయితే వెళ్ళేసాము. ఇంకా పార్కింగ్ ప్లేస్కి వెళ్ళేసి ఇంకా మా బట్టలు మా లగేజెస్ ఉంటాయి కదా, అవైతే కార్లో వేసేసి నెక్స్ట్ మేము ఏంటంటే ఇంకా దర్శనంకి అయితే వెళ్ళేసాము కాళేశ్వరంలో శివ శివుడి యొక్క దర్శనంకి. అక్కడ సరస్వతి పుష్కరాలకైతే చాలా వరకు మంచి చాలా వరకైతే మంచిగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి మా పిల్లలు, మా అత్తయ్య, మామయ్య, మా వారైతే ఇంకొక ఐస్ క్రీమ్ తినేసి ఇంకా లోపలికైతే వెళ్ళాం. ముందు ఎంట్రన్స్లో అయితే శివుడు విగ్రహం ఉంటుంది, శివయ్యది. ఇంకా అక్కడ మేము దర్శనం చేసేసుకొని నెక్స్ట్ ఇంకా లోపలికైతే వెళ్ళేసాము, వెళ్తున్నాం ఇప్పుడే. అక్కడ కొబ్బరికాయలు కానీ ఇంకా దేవుడికి పెట్టే పువ్వులు కానీ అన్నీ అమ్ముతున్నారు. ఒక కొబ్బరికాయ ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి ఒకటి, ఫార్టీ రూపీస్కి ఒకటి అమ్ముతున్నారు. ఇంకా తీసేసుకొని అక్కడ ట్యాప్స్ అండి. ఇది గుడి ఎంట్రన్స్. గుడి ఎంట్రన్స్లో అక్కడ కాళ్ళు కడుక్కొని ఇంకా టికెట్ అయితే తీసుకోవాలి ఇక్కడ. ఇంకా ప్రత్యేక దర్శనం టికెట్ అయితే వంద రూపాయలు. నార్మల్ ఫ్రీ టికెట్ ఫ్రీ దర్శనం కూడా ఉంది, కానీ మేము ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రత్యేక దర్శనంకే వెళ్ళామండి. మాకైతే మూడు వందల రూపాయలు అయిపోయినాయి టికెట్కి. మూడు వందల రూపాయలతో టికెట్ అయితే తీసేసుకొని మేము ఇంకా గుడి లోపలికైతే చేరుకున్నాము. గుడి అయితే చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది గుడి అయితే. పురాతనమైన గుడి అంట, కానీ కొంచెం కన్స్ట్రక్షన్ చేసేసి కొంచెం కొత్తగా చేశారు. ఇది నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ ఎంట్రన్స్లో ఇది కాళేశ్వరంలో శివుడి యొక్క గుడి లోపల ఎంట్రన్స్. ఇది చాలా ఫ్రీగానే ఉంది, అంత రష్ ఏం లేదు. అంటే రెండవ రోజు కదా ఈరోజు, అంత రష్ అయితే ఏం లేదు. నెక్స్ట్ ఇంకా రేపటి నుండి బహుశా ఉండొచ్చేమో. అంటే మేము వెళ్ళినాక ఒక గంట రెండు గంటల వరకు అయితే రష్ లేదు, కానీ తర్వాత మాత్రం చాలా రష్ అయితే వచ్చేసింది. ఇంకా మెల్లగా దర్శనంకి అయితే బయలుదేరినాం. దర్శనం దగ్గర అయితే మంచిగా చేసేసుకున్నాం మేము. లైన్ అయితే చాలా ఫ్రీగా వెళ్ళింది. చాలా అంటే లైన్లో వరకైతే రష్ చాలానే ఉంది, ఇంకా పబ్లిక్ అయితే కొంచెం తక్కువే. ఇంకా పోను పోను రోజుల కంటే అయితే ఈరోజు తక్కువగానే ఉంది. ఏంటంటే కాళేశ్వరంలో రోజుకొక లక్ష మంది వరకు అయితే దర్శనాలు అయితే చేసుకుంటున్నారంట.
కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం స్నాక్స్ కానీ వాటర్ బాటిల్స్ బాటిల్స్ కానీ వెంబటి ఉంచుకుంటే బెస్ట్. కొంచెం రష్లో లైన్లో మాత్రం వెళ్తుంటే వెళ్తుంటే మధ్యలో మాత్రం చాలా టైట్గానే ఉంటుంది. మాకైతే మేము మాకు దర్శనంకి మేము టెన్ థర్టీకి వెళ్ళినాం. లెవెన్ థర్టీ వరకు అయితే పదిన్నరకి వెళ్తే పదకొండున్నర వరకు అయితే మా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. కంప్లీట్ చే గుడి ఇది మొత్తం చుట్టుపక్కల అన్నట్టు చాలా చూడండి ఎంత పెద్దగా ఉందో లైన్ అయితే. ఇంకా వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇది నెక్స్ట్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మన శివయ్య ఉండే ఎంట్రన్స్ అన్నట్టు. ఇక్కడ గుడి ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాను నేను. ఇంకా అక్కడ లోపలికైతే కెమెరాస్, ఫొటోస్, మొబైల్స్ ఏవి అలో లేవు కదా. సో ఏంటంటే నేను ఇంకా అక్కడ వీడియో అయితే ఏం తీయలేకపోయాను. ఇది దర్శనం చేసుకున్న తర్వాత బయటికైతే వచ్చేసిన. ఇది వచ్చేసిన తర్వాత ఇంకా బయట అయితే చిన్న చిన్న విగ్రహాలు, టెంపుల్ ఎగ్జిట్ అన్నమాట ఇది, అక్కడైతే ఉన్నాయి. మేము బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే వీటిని అయితే దర్శించుకొని బయటికి వెళ్ళి ఇంకా లంచ్ అయినా టిఫిన్ అయినా చేసేసాము. కానీ చాలా బాగుందండి. ఇంకా రష్ అయితే అంత ఏం లేదు. వచ్చి దర్శించుకోండి అందరూ. చాలా బాగా చూడదగ్గ ప్రదేశం అండి. పిల్లలతో అయితే వచ్చేసినప్పుడు అయితే కొంచెం స్నాక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఎక్కువ ప్రిపేర్ చేసేసుకోండి. ఇంకా అంతే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కాళేశ్వరం శివయ్య స్వామి అయితే చాలా బాగా ఉన్నాడు, మంచిగా దర్శించుకున్నాం మేమైతే. ఇంకా అక్కడ నుండి బస్ స్టాండ్ వరకు కూడా బస్సెస్ అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా టెంపుల్స్కి దగ్గరికి కూడా జెంట్స్కైనా లేడీస్కైనా ఫ్రీ బస్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా బాగుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయడం మర్చిపో.